ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం 14వ రోజు అధ్యాయం అయితే చదువుకుందాము. అందులోని వివరాలన్నీ తెలుసుకుందాము. ఈరోజు వృషోత్సర్గము అనే కథ గురించి అయితే తెలుసుకుందాము. మిథిలా నగరాధిపతి ఆవుకి పుట్టిన కోడెదూడను అచ్చుపోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదిలేయటాన్ని వృషోత్సర్గం అంటారు. ఈ కార్తీక మాస వ్రతంలో భాగంగా కార్తీక పౌర్ణమి నాడు పితృదేవత ప్రీత్యర్థం ఒక కోడెదూడను అచ్చుపోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయటం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించినంత పుణ్యం వస్తుంది. ఎవడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేయని వాడు అంతటా మిశ్రమనే నరకాన్ని పొందుతాడు. గయా శ్రాద్ధం వలన గాని తీర్థ స్థలాల్లో తర్పణం వల్ల గాని పొందనంతటి ఆనందాన్ని వృషోత్సర్గం వల్ల పితృలు పొందుతారు. అనేక అనేక దానములు. కార్తీక మాసంలో పండ్లు దానం చేసేవాడు దేవఋషి పితృరుణాలు మూడింటి నుంచి ముక్తుడవుతాడు. దక్షిణాయుతంగా దాత్రి ఉసిరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేయటం వల్ల పాపాలన్నీ నశించి పరమపదాన్ని చేరుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానం సమస్త పాపహరం. ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరు జన్మలో చక్రవర్తిగా కీర్తించబడతాడు. కార్తీకంలో నిషిద్ధాలు. కార్తీక వ్రతం చేసుకునే అవకాశం అందరికీ రాదు. అత్యంత పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నము, పితృశేషము తినకూడనివి. తినడాన్ని శ్రాద్ధములుగా భోక్తగా వెళ్ళటాన్ని, నువ్వుల్ని దానం పెట్టడాన్ని, ఐదింటిని విసర్జించాలి. ఈ నెలలో సంఘాన్నము, శ్రద్ధాన్నము, దేవార్చకాన్నము, అపరిశుద్ధాన్నము, వ్యక్తకర్ముడి అన్నము, విధాన్నము మొదలగునవి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోను పితృదినం నాడు, ఆదివారం నాడు, సూర్యచంద్ర గ్రహణ దినాల్లో రాత్రి భోజనం నిషిద్ధము. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలు కూడా భోజనం చేయకూడదు. అటువంటి రోజులలో ఛాయానక్తం అనగా తన నీడ శరీరపు కొలతలకు రెండింతలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్పారు. కార్తీక మాసంలో తైలాభ్యంగ స్నానాన్ని, పగటి నిద్రని, కంచుపాత్రలో భోజనాన్ని, పరాన్న భోజనాన్ని, గృహ స్నానాన్ని, నిషిద్ధ దినాల్లో రాత్రి భోజనాన్ని, వేదశాస్త్ర విందును మొత్తం ఈ 7 జరపకూడదు. ఆరోగ్యవంతులై ఉండి కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి వద్దనే వేడి నీటి స్నానం చేసేవారు కళ్ళుతో స్నానం చేసినట్లు అవుతుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయటమే అత్యంత ప్రధానము.
సమీపంలో నదులు లేనప్పుడు చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, నూతి వద్ద కానీ గంగా, గోదావరి, కావేరి లాంటి మహానదుల్ని తలుచుకుంటూ స్నానం ఆచరించాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరం చండాలకు జన్మనెత్తుతారు. గంగాది నదీ స్మరణతో స్నానం చేసి సూర్యమండల గతుడైన శ్రీహరిని ధ్యానించి విష్ణుగాథ పురాణాలాపించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఆచమనం చేసి పుణ్యస్థలంలో పీఠం వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక శోధకాలతో మహాస్నానం చేయించి షోడోపచారాలతో పూజ చేయించాలి. పరమేశ్వరుని పూజా సంకల్పం. ముందుగా పరమేశ్వరుని ఆహ్వానం చేయాలి. తర్వాత ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఓం అంబశాయరాయ నమః వస్త్రం సమర్పయామి. ఆశంబరాయ నమః. ఓం జగన్నాథాయ నమః ఉపవితం సమర్పయామి. ఓం కపలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః అక్షరాన్ సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం దర్శయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం లోకపాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ఓం కపర్దినే నమః సాష్టాంగం నమస్కరామి. ఈ విధముగా షోడశ 16 ఉపచారాలతో ప్రతిరోజు సహస్రనామార్చన విధముగా శివ పూజ చేసి కార్తీక చివరి రోజున శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీక నెలలు నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసమంతా మానవ వ్రతాచరణ వలన పుణ్యాధికృత లభిస్తున్నందులో సందేహం లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృ ప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన వాళ్ళ యొక్క పితృలందరూ సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన తిలలు దానం చేసిన వారు కైలాస క్షేత్రాధిపతి అవుతాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారు తప్పకుండా తమ తమ పాపాలను పోగొట్టుకుని మోక్షములుగా ఫీలవుతారు. జనక మహారాజా, ఈ కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ 14వ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా వినినా అట్టి వాళ్ళు సమస్త పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు అని వివరించాడు వశిష్ఠ మహర్షి. 14వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.